హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో బొరుగులతో ఊతప్పం ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయండి. మీరు ఎప్పుడైనా టిఫిన్లోకి దోశపిండి అలా ఏం లేనప్పుడు ఇలా బొరుగులతో ఇన్స్టెంట్గా ఊతప్పం చేసుకోవచ్చు. మార్నింగ్ టైంలో హడావిడి లేకుండా ఈ ఊతప్పం చేసుకోవచ్చు. అలాగే పిల్లల బాక్సుల్లో కూడా బాగుంటాయండి. మరి తయారీ విధానం వీడియోలో చూసేద్దాం రండి. కొత్త వాళ్ళు ఎవరైనా వీడియోని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మిక్సీ జార్ ఒకటి తీసుకోవాలండి. ఇందులోకి 2 కప్పుల బొరుగులు వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. అలాగే పావు కప్పు పెరుగు వేసుకోవాలి. కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ వేసుకుందామండి. ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. మళ్ళీ ఒకసారి మిక్సీ వేసుకుందాం. చూడండి, ఈ విధంగా మిక్సీ వేసుకున్నాక ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలిసేటట్టు ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకుని రవ్వ వేసాం కదండి, ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి, 10 మినిట్స్ తర్వాత ఇప్పుడు ఇంకొద్దిగా చిక్కగా వచ్చిందండి పిండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, ఉల్లిపాయ తరుగు, అలాగే టమాటా ముక్కలు, అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి. నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకని వేయట్లేదు. కొద్దిగా వంట సోడా, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అన్నీ కలిసేటట్టు మిక్స్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా ఉండాలి పిండి కూడా, మరి పల్చగా ఉండకూడదు, గట్టిగా ఉండకూడదండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ఊతప్పం వేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఊతప్పం వేసుకుందామండి. ఇలా వేసుకున్నాక లైట్గా స్ప్రెడ్ చేసుకోండి. మూత పెట్టేసుకొని కాస్త కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు చూద్దామండి. ఊతప్పం పైన కొద్దిగా సాంబార్ పొడి ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. పైన కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు రెండో వైపుకు కూడా టర్న్ చేసుకుందామండి.
ఇప్పుడు తీసేసుకుందామండి. తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఇప్పుడు మొత్తం అన్నీ అలాగే వేసుకోవాలండి. మీకు ఎన్ని కావాలో అన్నీ వేసుకోండి. చూసారు కదండి, టేస్టీ ఊతప్పం రెడీ అయిపోయింది. చాలా సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటుందండి. ఈ ఊతప్పం ఏ చట్నీలు అవసరం లేదండి, ఇలానే తినేయచ్చు, లేదా చట్నీలతో అయినా సర్వ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. మరి తప్పకుండా ట్రై చేస్తారు కదూ. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.